ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, ప్రియ దేవుని బిడ్డలారా, మేలుకున్నారా? మేలుకుంటే మరి మీరు, మీ ఇంటి వారు, మీ పిల్లలు కూడా మేలుకొల్పండి. మరి ఈ మొబైల్ పరిచర్యలో, యూట్యూబ్ పరిచర్యలో మీరందరూ కూడా పాల్గొనాలని ప్రభు పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నా. పిల్లరా, మరి గత కొన్ని దినాల నుండి మనల్ని మనము దేవునికి దైవభక్తి విషయంలో సాధనముగా ఉండాలి అని, నెమ్మది కలిగి ఉండాలని, నీతి కలిగి ఉండాలని మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మరి దైవ గ్రంథంలో నుండి 1వ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో శ్రేష్టమైన మాట మరి దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లలు దైవభక్తి కలిగి ఉండాలి, దైవభక్తిలో నిలిచి ఉండాలి. దేవుని యొక్క ప్రియులరా, ఆశ, దేవుని యొక్క ఉద్దేశాన్ని అపొస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి దైవభక్తి ఉండాలి అంటే మనలో మొదటిగా తీసివేసుకోవాల్సిన లక్షణం ఒకటి ఉంది పిల్లరా. అది ఏంది అంటే అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. అపవిత్రమైన పిల్లరా ముసలమ్మ ముచ్చట్లు మనము తీసివేసుకోవాలి, అవి మన నుండి దూరపరచాలి. వ్యర్థమైనవి మన సమయాన్ని దొంగిలిస్తూ ఉన్నాయి. వ్యర్థమైనటువంటి మాటలు, వ్యర్థమైన ముచ్చట్లు దైవభక్తిని చెడగొడుతూ ఉంటాయి, దైవభక్తిని మనకు దూరం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ స్థితి నుండి మనము బయటికి రావాలి, ఆ పరిస్థితుల నుండి మనము బయటికి రావాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు, అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. పిల్లరా, అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చట్లను మనం విసర్జించినట్లయితే, దూరపరిచినట్లయితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క దైవభక్తి మనలో బలముగా బలముగా పనిచేస్తుంది అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజున చాలామంది ముసలమ్మ ముచ్చట్లతో సమయాన్ని వ్యర్థపుచ్చుకుంటూ, సాతానుగాడు చాలా కుయుక్తి కలిగిన వాడు. సాతానుగాడు చాలా చాలా మనుషులను మోసగించి దేవునిలో దైవభక్తులు లేకుండా చేయటానికే వాడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఈ రోజున బాబు ఏం చేశాడు తెలుసా? నీకు నాకు చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు, పేదవారు మొదలుకొని ధనికుల వరకు పిల్లరా, ఈరోజు మొబైల్ ఫోన్ లేని వాళ్ళు, అంటే సెల్ ఫోన్ లేని వారు లేనే లేరు. సెల్ ఫోన్ లేని వారే లేరు. పిల్లరా, ఎన్ని రకాలైనటువంటి ప్రోగ్రాలు ఈ సెల్ ఫోన్లో వస్తూ ఉన్నాయి. పిల్లరా, దైవభక్తిని ఒక పక్కన పెట్టేస్తున్నారు, దేవుని అందలి విశ్వాస జీవితాన్ని ఒక పక్కన పెట్టేస్తున్నారు. పెట్టేసి ఈ మొబైల్తోనే కాలక్షేపం చేస్తా ఉన్నారు, ఈ సెల్ ఫోన్తోనే కాలక్షేపం చేస్తున్నారు. పిల్లరా, ముసలమ్మ ముచ్చట్ల కంటే కూడా అపవిత్రమైనటువంటి పిల్లరా చిత్రాలను, అపవిత్రమైనటువంటి పిల్లరా బొమ్మలను చూసుకుంటూ దైవభక్తిని పోగొట్టుకుంటున్నారు. దైవభక్తితో కూడినటువంటి సాధనమును దూరం చేసుకుంటున్నారు. అమ్మ బాబు, మొబైల్ మంచిగా వాడుకుంటే మంచిదే, కానీ మొబైల్ ఫోన్ ద్వారా ఈ రోజుని ఎంతమంది పిల్లలు అల్లాడిపోతూ ఉన్నారు, ఎంతమంది పిల్లలు దేవునికి దూరమైపోతా ఉన్నారో. అవన్నీ ఎందుకండి? చిన్నపిల్లలు ఈరోజు అందరి ఇళ్ళలో ఉన్నారు, చిన్నపిల్లలు అందరి ఇళ్ళలో ఉన్నారు. చిన్న పిల్లవాడు అన్నం తినాలన్నా, చిన్న పిల్లవాడు మంచిగా మౌనంగా కూర్చోవాలన్నా వాడికి తల్లిదండ్రులే ఏం చేస్తారు తెలుసా? మొబైల్ ఇస్తా ఉన్నారు, సెల్ ఫోన్ ఇస్తా ఉన్నారు. ఇచ్చి వాడు మనం ఒక బొమ్మ పెట్టామనుకోండి, ఇది కాదు అని వాడు ఇంకో బొమ్మ. ఈరోజు 2-3 సంవత్సరాల పిల్లవానికి మొబైల్ ఫోన్లో ఏమున్నాయో అన్నీ తెలిసిపోయినాయండి. ఈరోజు పిల్లరా ఈ మొబైల్ ఫోన్, సెల్ ఫోన్కు వారు ఆకర్షితులైపోతున్నారు. అపవిత్రమైనటువంటి చిత్రాలను, అపవిత్రమైనటువంటి బొమ్మలను చూసుకుంటూ ఇలా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయాడు. ఎంత భయంకరం అండి, ఎంత భయంకరం. నేను ఒక ఇంటికి వెళ్ళాను, మా ప్రియులు బాగా పరిచయం నాతో. వారి ఇంటికి వెళ్ళి వారితో మాట్లాడుతుంటే వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, 9 సంవత్సరాల పిల్లవాడు. 9 సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు. నేను పోయేసరికి మొబైల్ చూస్తూ ఉన్నాడు. సరే నేను వెళ్ళాను, అందరూ వచ్చారు, పాస్టర్ గారు బాగున్నారా బాగున్నారా అందరూ మాట్లాడుతున్నారు, వాడు మాత్రం రావట్లా. అప్పుడు అడిగాను, ఏంటి వాడు రాడంటే, వాడు చెప్పిన మాట ఏంటంటే, ఫోన్కి వాడికి ఉన్న లంకి అయ్యా, ఫోన్కి వాడికి ఉన్న సంబంధం, ఫోన్ వదిలిపెట్టడయ్యా. ఎందుకంటే స్కూల్ నుంచి వచ్చాడంటే మొబైల్ ఫోన్తోనే ఆడుకుంటూ ఉంటాడు.
మొబైల్ ఫోన్ తీసేసామనుకోండి, చదవడు, అన్నం తినడు, అలుగుతాడయ్యా. అందుకని వాడిని వదిలేసామయ్యా, వదిలేసాం. లేదా కొంత సమయానికి ముగించుకొని ప్రార్థన ముగించి బయటకు వచ్చేటప్పుడు వాడిని బలవంతంగా తీసుకొచ్చి పాస్టర్ గారు ఈ పిల్లడికి ప్రార్థన చేయండి అన్నారు. లేదా వాడిని ప్రార్థన చేద్దామని దగ్గరికి తీస్తే వాడు కళ్ళ కాడంతా బ్లాక్ వచ్చేసేసింది. వాడు కళ్ళు ముందు ఈ పార్ట్ ఈ భాగం అంతా కూడా నల్లగా వచ్చేసింది, కళ్ళు ఏడో ఉండిపోయినాయి. ఏంది అంటే ఇలా సెల్ ఫోన్ చూసి చూసి వాడు ఆకర్షితుడైపోయాడు. ఎంత భయంకరం, ఎంత భయంకరం పిల్లరా. అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చట్లతో జీవితాలు పాడు చేసుకుంటున్నారు, సమయాన్ని వ్యర్థపుచ్చుకుంటున్నారు, దైవభక్తి లేకుండా ప్రవర్తిస్తున్నారు, ప్రార్థన జీవితం లేకుండా ప్రవర్తిస్తున్నారు. బైబిల్ చదివే సమయం ఉండలేదండి, ప్రార్థన చేసుకునే సమయం ఉండలేదండి, దేవుని పాదముల దగ్గర గడిపే సమయం ఉండలేదండి. ఎంత భయంకరం, ఎంతగా భయంకరం పిల్లరా. అలా నువ్వు జీవించకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తా ఉన్నాడు. నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పణ చేయి, నీ జీవితాన్ని ప్రభువుకు అర్పించు. అప్పుడే దైవభక్తి నీకు సాధనముగా ఉంటుంది, దైవభక్తి నీకు ప్రయోజనకరముగా ఉంటుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఉదయకాలంలో దైవ గ్రంథంలో నుండి ఒక వ్యక్తిని నేను మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. దైవభక్తి కలిగినటువంటి ఒక వ్యక్తి ఎంత ప్రార్థన చేశాడనండి, ఎంత ప్రార్థన భారము కలిగి ఉన్నాడో దైవ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆది కాండము 28వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేస్తే పిల్లరా, యాకోబు ప్రార్థన చేశాడు. యాకోబు దేవునికి మొరపెడుతున్నాడు. యాకోబు దేవుని దగ్గర పిల్లరా విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. యాకోబు యొక్క ప్రార్థన బలమైనదిగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఆది కాండం 28వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనం చేస్తే, యాకోబు బెయేర్షెబా నుండి హారానుకు వెళుతున్న సమయంలో ప్రొద్దుగూకినందున ఒక రాత్రిని తలగడగా పెట్టుకుని నిద్రపోతున్న సమయంలో మంచి దర్శనం, మంచి దర్శనం ప్రియులారా. ఆకాశమునకు భూమికి నిచ్చెన వేయబడింది, నిచ్చెన వేయబడింది ప్రియులారా. ఆ నిచ్చెన మీదుగా దేవుని దూతలు ఎక్కుటయు దిగుటయు యాకోబు చూచాడు. ఎంత ఎంత మంచి దర్శనం యాకోబు చూడగలిగాడు అంటే, పిల్లరా, అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చట్లను, అపవిత్రమైనటువంటి లోక సంబంధాన్ని విడిచిపెట్టాడు, విడిచిపెట్టాడు. బెర్షబా నుండి హారానుకు బయలుదేరాడు కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉన్నట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం పిల్లరా. దేవుని యొక్క ప్రసన్నత యాకోబుతో దేవుడు ఉంచాడు. దేవుని కాపుదల యాకోబుతో ఉంచాడు కాబట్టే యాకోబు మంచి దర్శనం చూస్తున్నాడు. ఈ ఉదయ కాలంలో నీవును మంచి దర్శనం చూడాలి అంటే, దేవుని ప్రత్యక్షతను నువ్వు చూడాలి అంటే, దేవుని మహిమను నువ్వు చూడాలి అంటే పిల్లరా, యాకోబు వలె ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి. యాకోబు వలె ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన ప్రేరేపణ కలిగి ఉండాలి. ఏం చేస్తామండి ప్రార్థన? చిన్న పిల్లల మొదలుకొని వృద్ధుల వరకు మొబైల్ ఫోన్, మొబైల్ ఫోన్. ఇదివరకు ప్యాడ్తో కూడినటువంటి సెల్ ఫోన్ ఉండేది ఎవరికైనా. ఇలా ప్యాడ్ ఉంటే బొమ్మలు చూడలేకపోతున్నామని పిల్లరా ఇంట్లో ఖర్చులన్నీ పక్కన పెట్టేస్తున్నారు, సెల్ ఫోన్లు తీసుకుంటా ఉన్నారు, సెల్ ఫోన్లు తీసుకుంటా ఉన్నారు. సెల్ ఫోను ఉండటం తప్పని నేను అనను, కానీ సెల్ ఫోను మంచిగా ఉపయోగించుకుంటే ఈ మొబైల్ ఫోన్ ద్వారా యూట్యూబ్లో దేవుని వాక్యాలు వస్తూ ఉన్నాయి, దేవుని పాటలు వస్తూ ఉన్నాయి. అవి విని ప్రయోజకులు కండి, అవి విని మీరు దైవభక్తిలో సాధనం చేసుకోండి. అంతేగాని వ్యర్థమైనవి చూడబాకండి, పనికిమాలినవి చూడబాకండి. యాకోబు వలె దేవుని సన్నిధిలో, దేవుని సముఖములో ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటే దేవుని దర్శనాన్ని చూస్తావు, దేవుని మహిమలను చూస్తావు, దేవుని ప్రసన్నతను చూస్తావు, దేవుని యొక్క తేజస్సును నువ్వు చూస్తావు. ప్రపంచంలో ఎవరు చూడని దర్శనం యాకోబు చూస్తున్నాడండి. యాకోబు చూస్తున్నాడు. ఎంత పెద్ద గొప్ప దర్శనం తెలుసా? భూమి నుండి నిచ్చెన వేయబడింది, ఆకాశమునకు కొన ఆనుకుందంటండి. పరిశుద్ధులతో కూడినటువంటి దూతలు మహిమ వస్త్రములు ధరించిన వారై, తెల్లని వస్త్రములు ధరించిన వారై దేవుని దూతలు ఎక్కుటయు దిగుటయు, ఎక్కుటయు దిగుట అనగా వారు దిగినప్పుడు ప్రియుల భూ సంబంధమైనటువంటి స్థలము పరిశుద్ధత ఆత్మతో నింపబడింది. వారు దిగుతున్నటువంటి ఈ నేల దేవుని యొక్క మహిమతో కప్పబడింది. పరిస్థితులు మారిపోయాయి. ఆ స్థలమును దేవుడు పరిశుద్ధపరిచాడు. యాకోబుని దేవుడు పరిశుద్ధపరిచాడు. అతనిలో ఉన్న అపవిత్రతను, అతనిలో ఉన్నటువంటి పాప సంబంధమైన క్రియలన్నీ కూడా దేవుడు తీసివేశాడు, తీసివేశాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ బాబు, మనము దేవుని ప్రసన్నతను పొందువారముగా ఉండాలి అంటే యాకోబు వలె మనము దర్శనం చూడాలి, ప్రార్థన చేయాలి. దేవునిలో, ఆత్మీయతలో, భక్తిలో, విశ్వాసములో బలమైన వారముగా మనం ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని కొరకు జీవించు వారముగా మనం ఉండాలి అంటే అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైనటువంటి ప్రియుల మొబైల్ ఫోన్లో, సెల్ ఫోన్లో చూడకుండా మనం ఏం చేయాలి అంటే దైవభక్తి విషయంలో మనము మనమే సాధనము చేసుకోవాలి. మనల్ని మనమే దేవుని పాదముల యొద్ద కూర్చోవాలి. మనకు మనమే దేవుని పాదముల యొద్ద మోకాళ్ళు ఉంచి ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి. దేవుని దగ్గర దుఃఖాక్రాంతులమై, దేవుని దగ్గర పిల్లరా అంగలారుస్తూ, దేవుని దగ్గర పిల్లరా రోదిస్తూ మనం ప్రార్థన చేసినట్లయితే యాకోబును బలపరిచి మంచి దర్శనమిచ్చిన దేవుడు ఈ ఉదయ కాలములో దేవుడు నిన్ను బలపరిచి మంచి దర్శనము ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తాడు. మంచి దర్శనము ద్వారా దేవుడు నిన్ను దీవిస్తాడు. పిల్లరా, యాకోబు ఆ స్థలములో ఒక మంచి దర్శనం చూచాడు. దేవుని దూతలు ఆ నిచ్చెన మీదుగా ఎక్కుట దిగుట చూచాడు కాబట్టి ఆ స్థలమును దేవుడు యాకోబు అభిషేకించడానికి ఇష్టపడ్డాడు. ఆ స్థలమునకు పిల్లరా మంచి పేరు పెట్టాడు, బేతేలు అని పేరు పెట్టాడు పిల్లరా. ఆ స్థలమును పిల్లరా ఒక రాతిని నిలబెట్టి దాని కొన మీద నూనె పోసి ప్రార్థన చేశాడు, అభిషేకించాడు. అమ్మ బాబు, ఎంత గొప్ప ఆత్మీయ అనుభవాన్ని యాకోబు అక్కడ పొందుకున్నాడో చూడండి పిల్లరా. నువ్వు కూడా అటువంటి గొప్ప ఆత్మీయ అనుభూతిని, ఆత్మీయ ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలి అంటే యాకోబు వలె నువ్వు ప్రార్థన చేయాలి. యాకోబు వలె ప్రభువు దగ్గర మొరపెట్టే అనుభవాన్ని కలిగి ఉండాలి. యాకోబు వలె ప్రభువు దగ్గర పిల్లల రోధించే అనుభవాన్ని నువ్వు కలిగి ఉంటే మంచి దర్శనాన్ని నువ్వు పొందుకుంటావు, మంచి కలలు నువ్వు కంటావు, మంచి ప్రియులరా ఆత్మీయతలో నువ్వు బలపరచబడతావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదే ఆది కాండము 28వ అధ్యాయం 21వ వచనం మనం చూస్తే పిల్లరా, తండ్రి ఇంటి నుండి క్షేమముగా యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు. అమ్మ బాబు, దేవుడు తండ్రి ఇంటి నుండి యాకోబు బయలుదేరిన నాటి నుండి పిల్లరా, ఈ స్థలములకు వచ్చిన నాటి నుండి పిల్లరా, ప్రార్థన చేసిన నాటి నుండి పిల్లరా, తండ్రి అయిన దేవుడు అతనికి క్షేమాన్ని కలిగించాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉండాలి, నీ కుటుంబానికి తోడుగా ఉండాలి, నీ బిడ్డలకు తోడుగా ఉండాలి ప్రియులరా, నీ కుటుంబానికి తోడుగా ఉండాలి. దేవుడు తోడుగా ఉండి సహాయం చేయాలి అంటే అమ్మ బాబు, నీవు ప్రార్థన చేయాలి. ముసలమ్మ ముచ్చట్లు వ్యర్థమైనవి తీసివేసుకొని దైవభక్తిని సాధనముగా నువ్వు మార్చుకుంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నిన్ను కనికరిస్తాడు. దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుడు నిన్ను ఆదరిస్తాడు. దేవుడు నీకు చాలిన దేవుడిగా ఉండి సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిగా మనం అపవిత్రమైనవి, ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైనవి, వ్యర్థమైనవి మనం తీసివేసుకోవాలి. పనికి మాలినవి మనం తీసివేసుకోవాలి. లోక సంబంధమైనవి మనం తీసివేసుకోవాలి. ఆచార సంబంధమైనవి మనం తీసివేసుకోవాలి. అలవాటు సంబంధమైనవి మనం తీసివేసుకోవాలి. పిల్లల, అవన్నీ తీసివేసుకొని యాకోబు వలె మనము ప్రార్థన చేయాలి. యాకోబు వలె ప్రభు దగ్గర మనము మొరపెట్టు వారముగా మనం ఉన్నట్లయితే యాకోబుకి ఇచ్చిన దర్శనం, యాకోబు కనిన కల నీవును కంటావు. నీ ఇంటి వారు, నీ పిల్లలు పిల్లలు మంచి దర్శనాలు చూస్తారు. దేవుని ఆత్మీయ మేలు మనం పొందుకుంటాం. అమ్మ బాబు, మన పిల్లలకు వచ్చే దర్శనాలు ఏంటంటే, డాడీ నేను ఒక మంచి కలగన్నాను, అదేంటంటే ఈ సెల్ ఫోన్ కాదు ఇంకో సెల్ ఫోన్ కొన్నానని <laughs> కదండి. వ్యర్థమైన దర్శనాలు దేవుడు ఇవ్వడండి. దేవుడిచ్చేవి మా కుటుంబానికి ఆశీర్వాదకరమైనటువంటి దర్శనాలు, దీవెనకరమైన దర్శనాలు దేవుడు మనకు, మన ఇంటి వారికి దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కాబట్టి దైవభక్తి విషయంలో మనకు మనమే సాధనముగా మార్చుకోవాలి. యాకోబు దైవభక్తి విషయంలో తనకు తాను సాధనము చేసుకున్నాడు. సాధనము చేసుకున్నాడు కాబట్టి ప్రొద్దుపోయింది, రాత్రిని తలగడ చేసుకున్నాడు, నిద్రపోతున్నాడు, దేవుని దర్శనాన్ని చూస్తున్నాడు. మంచి కలనుగా నడిపిన ప్రపంచంలో ఎవ్వరు కనని కల యాకోబు కన్నాడు. భూమి మీద పిల్లరా నిచ్చెన వేయబడింది, దాని కొనలు ఆకాశమును అంటుకున్నాయి. ఆకాశ మహాకాశములో ఉన్న దేవుని దూతలు ఆ నిచ్చెన మీద దిగుతూ ఎక్కుతూ, దిగుతూ ఎక్కుతూ చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఈ స్థలము పరిశుద్ధపరచబడింది. అమ్మ బాబు, నీ కుటుంబం పరిశుద్ధపరచబడాలి, నీ పిల్లలు పరిశుద్ధపరచబడాలి. పడాలి అంటే అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైన పిల్లల బూతు బొమ్మలతో కూడినటువంటి వీడియోలను చూడక దేవుని యందు విశ్వాసముంచి, దేవుని అందలి నమ్మిక ఉంచి మీరు జీవించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభునందు పిల్లలారా, నేను ముగించబోతున్నాను.
అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విడిచిపెట్టండి, వ్యర్థమైనవి విడిచిపెట్టండి. యాకోబు వలె దైవభక్తి విషయంలో మనకు మనమే సాధన చేసుకుందాం, మనల్ని మనమే దేవునికి అర్పణ చేసుకుందాం, మనల్ని మనమే దేవునికి పిల్లల సమర్పణ చేసుకొని యాకోబు వలె మనం ప్రార్థన చేద్దాం. యాకోబు వలె ప్రభువుకి మనము మొరపెట్టినట్లయితే మంచి దర్శనములు, మంచి ఆశీర్వాదములు నీకును నీ ఇంటి వారికి, నీ బిడల బిడలకును దేవుడు అనుగ్రహించి, దేవుడు దీవించి సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. నా ప్రతి బిడ్డను ఆశీర్వాదకరముగా మీరు మలచమని, ఈ ప్రసంగాలు, ఈ వాక్యములు, ఈ సందేశాలు బిడ్డలకు ఆశీర్వాదకరముగా మీరు మార్చమని, దీవించమని, తోడుగా ఉండమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి దయచేసి ప్రకటన గమనం చేయండి. ఈ మరి మొబైల్ యూట్యూబ్లో వాక్యాన్ని వినండి. విని విన్న వాక్యాన్ని మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ రక్త సంబంధికులకు ఫార్వర్డ్ చేయండి. వారిని కూడా వినమనండి. దయచేసి ఈ మొబైల్ పరిచర్య ద్వారా మీరు మీ కుటుంబం దీవించబడటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. పిల్లరా, మరి ఇప్పటికీ చాలామంది మొబైల్ పరిచర్యలో పాల్గొంటున్నారు. మరి దగ్గర దగ్గరగా 4000 మంది మరి మొబైల్ పరిచర్యలో పాల్గొని మరి వాక్యాలు వింటున్నారు. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఇంకా వినండి, దేవుని మాటలు విని ఆశీర్వాదాలు పొందండి. మా బాబు, ఇంకా మీరు దేవుని వాక్యములో బలపరచబడాలి అంటే, దేవుని వాక్యములో మీరు ఇంకను మరి దేవుని చేత దీవించబడాలి అంటే మీరు మరి ప్రార్థనకు రండి. ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళకపోతే, ఏ స్థలానికి వెళ్ళకపోతే, దయచేసి మాకు చీరాల్లో 3 స్థలాల్లో దేవుని మందిరాలు ఉన్నాయి, చర్చెస్ ఉన్నాయి. మరి మొదటిగా ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో మరి మందిరం ఉంది, అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ పరిసర ప్రాంతంలో మీకు తెలిసిన వారు, మీ స్నేహితులు, మీ బంధువులను తీసుకొని ఆ ప్రార్థన స్థలానికి రావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తాం. అలాగే మరి రెండవ ఆరాధన మరి ప్రతి ఆదివారం ఉదయం 9:30కు మరి రామాపురం రోడ్లో మరి అబ్దుల్ కలాం కాలనీలో చర్చి ఉంది, అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఉన్నవారు, ఆ ప్రాంత ప్రదేశాల్లో ఉన్నవారు మీరు మీ స్నేహితులు, మీ బంధువులు, మీ రక్త సంబంధం తీసుకొని ఆ స్థలానికి రావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. మూడో ఆరాధన మరి పేరల్ హై స్కూల్ దగ్గర ఆంధ్రరత్న నగర్లో మా చర్చి ఉంది, మెయిన్ చర్చి. అక్కడ ప్రతి ఆదివారం ఉదయం 11:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. పిల్లరా, మరి అనేకులకు తెలియపరచండి, అనేకులను తీసుకుని ప్రభు దగ్గరికి మీరు తీసుకురండి. మరి ప్రియులారా, మరి ప్రార్థన చేసినప్పుడు చర్చిలో ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు, మహాద్భుత కార్యాలు, సూచకక్రియలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును యూట్యూబ్ ద్వారా మొబైల్ పరిచర్యలో పాల్గొన్న ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకును దేవుడు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.